హాయ్, హలో, నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. వశిష్ఠ నోబెల్ పాఠశాలలో ఘనంగా 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసిన ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ, వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి. కోస్గిలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల స్పాట్ అడ్మిషన్స్. గుంటూరు పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన 78వ భారత స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న మంత్రి లోకేష్. విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొన్న మైదుకూరు శాసనసభ్యులు శ్రీ పుట్ట సుధాకర్ యాదవ్. మహనీయుల త్యాగాలు చిరస్మరణీయం. కీసర మండలంలో ఘనంగా 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేసిన ఎమ్మెల్యే మణికర్ రావు. జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఘనంగా 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కృషి, మంత్రి దామోదర్ రాజనరసింహ. కొల్లాపూర్ పట్టణంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. జోగులాంబ గద్వాల జిల్లా పట్టణ కేంద్రంలోని వశిష్ఠ నోబెల్ పాఠశాలలో 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాఠశాల యాజమాన్యంతో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. పాఠశాల ప్రిన్సిపల్ విజయలక్ష్మి జెండా ఆవిష్కరణ అనంతరం పాఠశాల నుండి పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని వారి నివాసంలో ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ, వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డిలు కలిసి పలు అంశాలపై చర్చించారు. ఎమ్మెల్సీగా ఏకగ్రీవమైన శుభ సందర్భంగా మాజీ సీఎం జగన్ను బొత్స సత్యనారాయణ, శ్రీకాంత్ రెడ్డిలు కలిశారు. రాబో రోజుల్లో పార్టీ అనుసరించాల్సిన వ్యూహాలు, భవిష్యత్తులో కౌన్సిలింగ్లో పోషించాల్సిన పాత్రపైన చర్చించారు. శాసన మండలిలో వైఎస్ఆర్సీపీకి పూర్తి స్థాయి మెజారిటీ ఉందని, బొత్స సత్యనారాయణకు ఉన్న అనుభవంతో అధికార పార్టీని ధీటుగా ఎదుర్కొనే సత్తా ఉందని, ప్రభుత్వం చేసే తప్పదాలపై ఎప్పటికప్పుడు ప్రశ్నించే బొత్స సత్యనారాయణ అనుభవం పార్టీకి ఉపయోగపడుతుందని శ్రీకాంత్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఏకగ్రీవంగా ఎమ్మెల్సీగా ఎన్నికైన బొత్సకు శ్రీకాంత్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. నారాయణపేట జిల్లా కొండకల్ తాలూకా కోస్గి పట్టణంలో ప్రారంభమైన ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలలో కంప్యూటర్ సైన్స్ బ్రాంచీలో మిగిలిన సీట్ల భర్తీకి స్పాట్ అడ్మిషన్ జరుపుతున్నట్లు ప్రిన్సిపాల్ డాక్టర్ ఎం శ్రీనివాసులు తెలియజేశారు. ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలలో బ్రాంచ్లైన కంప్యూటర్ సైన్స్ సీట్లు ఖాళీగా ఉన్నాయని పేర్కొన్నారు. దరఖాస్తులు ఆగస్టు 16 నుండి 27 వరకు స్వీకరిస్తామని, అలాగే స్పాట్ అడ్మిషన్ను ఆగస్టు 28 నుంచి ఉదయం 11 గంటలకు నిర్వహిస్తామని తెలిపారు. గుంటూరు పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన 78వ భారత స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో మంత్రి నారా లోకేష్ పాల్గొన్నారు. అనంతరం జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి మన్నవ మోహన్ కృష్ణ తదితరులు పాల్గొన్నారు. బ్రహ్మంగారి మఠం మండలం నందిపల్లె వద్ద విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మైదుకూరు శాసనసభ్యులు పుట్ట సుధాకర్ యాదవ్ పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం బోడుప్పల్. దశమహావిద్యలు ఔపోసన పట్టి అష్టాదశ శక్తిపీఠాలు దర్శించి కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు రాఘవ గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. మా అడ్రస్ శ్రీ నల్లపోచమ్మ తల్లి జ్యోతిష్యాలయం, Boduppal depot, Rama complex, Boduppal. Cell 9030201941.
Welcome back. 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కీసర మండలం దమ్మాయిగూడ మున్సిపాలిటీ పరిధిలోని 4వ వార్డు మహాలక్ష్మీనగర్ కాలనీలోని స్థానిక కౌన్సిలర్ మంగళాపురి వెంకటేష్ జాతీయ జెండాను ఆవిష్కరించి జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ మాట్లాడుతూ ఎందరో స్వతంత్ర సమరయోధుల పోరాట ఫలితంగా దేశానికి స్వాతంత్రం సిద్ధించిందని తెలిపారు. ఆ మహనీయుల త్యాగాలను వృధా కానివ్వకుండా దేశ ఉన్నతికి మన వంతు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Mahalakshmi colony president B Balaraju, colony joint secretary A Naresh Kumar, 4వ వార్డు అధ్యక్షుడు ఎస్కే భాస్కర్ తదితరులు పాల్గొన్నారు. 78వ స్వతంత్ర దినోత్సవ సందర్భంగా జహీరాబాద్ క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే మాణిక్రావు జాతీయ జెండా గురువారం ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయడంలో విఫలమైందని చెప్పారు. ప్రభుత్వం హామీల అమలు చేసే వరకు స్వతంత్ర పోరాట ఉద్యమాలు చేద్దామని చెప్పారు. జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బిఎస్ సంతోష్ కుమార్ గౌడ్ వందనం స్వీకరించి జెండాను ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నాగర్ కర్నూలు ఎంపీ మల్లు రవి, రాష్ట్ర ప్రత్యేక సలహాదారులు పి జితేందర్ రెడ్డి, గద్వాల శాసనసభ్యులు బండ్ల కృష్ణ మోహన్ రెడ్డి, అల్లంపూర్ శాసనసభ్యులు విజయుడు తదితరులు పాల్గొన్నారు. రైతుల సంక్షేమానికి ప్రభుత్వం ప్రత్యేకంగా కృషి చేస్తుందని మంత్రి దామోదర్ రాజనరసింహ అన్నారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా సంగారెడ్డి పెరేడ్ మైదానంలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఎందరో త్యాగాల పోరాటం కారణంగా మనకు స్వాతంత్రం వచ్చిందన్నారు. ప్రజల సంక్షేమానికి ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకుంటుందని పేర్కొన్నారు.
దేశం అభివృద్ధి చెందడం అంటే అద్దాల మేడలో రంగుల గోడలు కాదు, పౌరుల నైతిక అభివృద్ధి నిజమైన దేశాభివృద్ధి. బాబాసాహెబ్ అన్న చక్కటి మాటలు ప్రతి ఒక్కరికి ఆచరణీయం. ప్రియమైన స్వాతంత్ర సమర యోధులకు, అమరవీరుల కుటుంబాలకు, జిల్లా ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, జిల్లా న్యాయమూర్తులకు, అధికారులకు, అనధికారులకు, కర్షక కార్మిక పాత్రికేయులకు, విద్యార్థిని విద్యార్థులకు 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. సుమారు 200 సంవత్సరాల వివిధ దశల్లో నిర్విరామంగా చేసిన ఉద్యమాలు, పోరాటాలు స్వతంత్ర భారతదేశ అవతరణకు మూల కారణాలు. సాయుధ పోరాటాలతో మొదలైన నాటి స్వతంత్ర ఉద్యమము మళ్లీ దశలో మహాత్మా గాంధీ సారథ్యంలో శాంతి, అహింస మార్గాల ద్వారా స్వతంత్రము సిద్ధించింది. స్వాతంత్రం సిద్ధించిన అనంతరం పండిట్ జవహర్లాల్ నెహ్రూ నేతృత్వంలో మొదలైన స్వపరిపాలన డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు రాజేంద్ర ప్రసాద్తో కూడిన మేధావుల నేతృత్వంలో నిర్మించుకున్న గొప్ప రాజ్యాంగం భారతదేశపు సమగ్రతను, సామ్యవాదాన్ని ప్రపంచానికి చాటి చెప్పింది. స్వేచ్ఛ, సమానత్వమే ధ్యేయంగా లిఖించబడిన రాజ్యాంగం దేశ పౌరులకు ఎన్నో హక్కులు కల్పించింది. నిరక్షరాస్యత, పేదరికం నుండి సంపూర్ణ అక్షరత వైపు అడుగులు వేస్తూ నేడు ప్రపంచంలోనే అత్యధికంగా విద్యావంతులైన యువత కలిగిన దేశం ఆవిర్భవించి అన్ని రంగాలలో మన మేధో సంపత్తిని యావత్ ప్రపంచానికి అందించే స్థాయిలో చేరింది మన దేశం. ఇది నిజ.
78వ స్వాతంత్ర వేడుకలను పురస్కరించుకొని కొల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. అనంతరం వేడుకల్లో పాల్గొన్న చిన్నారులకు మున్సిపల్ చైర్పర్సన్, కౌన్సిలర్లతో కలిసి మిఠాయిలు, బహుమతులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Mekala Ramya Nagaraju, vice chairperson, పట్టణ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. వశిష్ఠ నోబెల్ పాఠశాలలో ఘనంగా 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలిసిన ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ, వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి. కోస్గిలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల స్పాట్ అడ్మిషన్స్.
గుంటూరు పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన 78వ భారత స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న మంత్రి లోకేష్. విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొన్న మైదుకూరు శాసనసభ్యులు శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్. మహనీయుల త్యాగాలు చిరస్మరణీయం. కీసర మండలంలో ఘనంగా 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండా ఎగురవేసిన ఎమ్మెల్యే మణికర్ రావు. జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఘనంగా 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. రైతుల సంక్షేమానికి ప్రభుత్వం కృషి, మంత్రి దామోదర్ రాజనరసింహ. కొల్లాపూర్ పట్టణంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching News Watch.